హలో అందరికీ, welcome back to my channel. This is Priyaraj one double two four. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు మన లాంగ్ వీడియో వచ్చేసి ఏంటంటే, నేనైతే మార్కెట్కి వెళ్ళాను. మా ఊర్లో మరి మార్కెట్ ఎలా ఉంటుందో మీకైతే మొత్తం వ్లాగ్ చూపిద్దాం అనుకుంటున్నాను, అందుకే చూపిస్తున్నాను. చూడండి ఎంత పెద్దగా ఉందో మార్కెట్ అనేది. ఇంకా నేను తీసింది ఒకవైపే, ఇంకా చాలా పెద్దగా ఉంటుంది. చూడండి ఎంత బాగుంది కదా. మేమైతే ఇక్కడ ఆనియన్స్ అయితే తీసుకుందాం అనేసి ఇక్కడైతే ఆగాము. అన్నీ ఆర్గానిక్గా తీసుకొచ్చిన వెజిటేబుల్సే ఇక్కడ దొరుకుతాయి ఎక్కువగా, ఎందుకంటే చుట్టుపక్కల నుంచి విలేజెస్ నుంచి వస్తారు. చాలా రీజనబుల్గా కూడా ఉంటాయి రేట్స్ అనేవి. చూడండి ఎంత పెద్దగా ఉందో మార్కెట్. నేనైతే మార్కెట్ నుండి వచ్చేటప్పుడు కంకులు అయితే తీసుకున్నాను, స్వీట్ కార్న్, ఇంకా ఒక సొరకాయ తీసుకున్నాను, క్యారెట్ కూడా తీసుకున్నాను. ఏమేమి వెజిటేబుల్స్ తీసుకున్నానో చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. క్యారెట్ కూడా తీసుకున్నాను, అలసందకాయ తీసుకున్నాను. ఇదైతే వరంగల్లో దొరకదనేసి అంటారు. మరి మీకు ఎవరైనా వరంగల్ వాళ్ళు చూస్తూ ఉన్నట్లయితే మరి మీ ఊర్లో ఇదైతే దొరుకుతుందా? వరంగల్లో దొరికితే దీన్ని ఏమంటారో కూడా కమెంట్ చేయండి. అలాగే రెండు దోసకాయలు తీసుకున్నాను. దోసకాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం, అందుకే దోసకాయలు తీసుకున్నాను. అదేవిధంగా దొండకాయలు కూడా తీసుకున్నాను. ఇంకా ములక్కాయలు కూడా తీసుకున్నాను, ఎందుకంటే బ్యాగ్లో పట్టవు కదా అనేసి కట్ చేసి అయితే ఇచ్చారు వాళ్ళు. టమాటో అయితే టూ కేజెస్ తీసుకున్నాను, ఎందుకంటే వన్ వీక్కి సరిపడా. ఇంకా బెండకాయలు కూడా తీసుకున్నాను. అన్నీ ఎంత ఫ్రెష్గా ఎంత లేతగా ఉన్నాయో చూస్తున్నారు కదా మీరైతే. అలాగే పప్పులోకి వేయించుకోవడానికి ఇలా కార్న్ అయితే తీసుకున్నాను. ఇంకా పెసర్లు కూడా తీసుకున్నాను, అప్పుడప్పుడు పెసరట్టు చేసుకోవడానికి. అక్కడే మార్కెట్లో అన్నీ ఉంటాయి, అందుకే అక్కడే తీసుకున్నాను. ఇంకా మీ ఊర్లో కూడా ఇలా అమ్ముతారా? మా దగ్గర అయితే ఇలా టెన్ టెన్ ప్యాకెట్స్కి ఇలా మిర్చి, ఇంకా అప్పడాలు, మసాలాలు అన్నీ స్పైసెస్ దొరుకుతాయి. నేనైతే పాపం వాళ్ళని చూస్తే బాధ అనిపించేసి తీసుకున్నాను. కానీ చాలా బాగుంది కదా ప్యాకింగ్. టెన్ రూపీస్కి ఏమొస్తుంది ఈ రోజుల్లో, కానీ చూడండి వాళ్ళైతే ఎంత బాగా ప్యాకింగ్ చేశారో. ఈ అప్పడాలు కూడా టెన్ రూపీస్కే ప్యాకెట్. ఇంకా కొన్ని హోల్ స్పైసెస్ తీసుకున్నాను, చెక్క, ఆవాలు, ధనియాలు.
ఇంకా జీలకర్ర కూడా తీసుకున్నాను, జీరా కూడా, ఇంకా అలాగే మెంతులు కూడా తీసుకున్నాను. చూడండి ఇవన్నీ ఇప్పుడు నేను చూపించాను కదా ఈ వీడియోలో. ఇవన్నీ మార్కెట్లో ఎంత ప్రైస్ అయ్యి ఉంటుంది మీరు అందరు గెస్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే కేజీ పల్లీలు తీసుకున్నాను. పల్లీలు అంటే మా వారికి చాలా ఇష్టం, వేరుశనగలు. చూడండి ఇవైతే కేజీ అయితే తీసుకున్నాను. ఎంత లావుగా ఉన్నాయో సీడ్స్ కూడా లోపల అంతే లావుగా ఉన్నాయి పల్లీలు కూడా. మరి మీరు వేయించుకుని తింటారా, ఉడకబెట్టుకొని తింటారా, బాయిల్ చేస్తే ఇష్టమా మీకు, వేయించుకొని తింటే ఇష్టమా కమెంట్ చేయండి. అలాగే ఆనియన్స్ అయితే ఎక్కువగానే తీసుకుంటాను ఎప్పుడైనా కూడా. ఫైవ్ కేజెస్ ఆనియన్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఎక్కువగా ఇప్పుడు సమ్మర్ కదా, ఆనియన్ కర్రీ కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, అందుకే ఆనియన్స్ ఎక్కువగా తీసుకున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Bye all, thank you for watching. Like, share, comment, subscribe. మరి నా వీడియో ఎలా ఉందో కూడా మీరు కమెంట్ చేయండి కమెంట్ బాక్స్లో. Bye bye all, thank you for watching.
అయ్యో, బియ్యం అన్నీ ఎగురుతానే కాదే అందులో.